సిపిఎం
ఎకరానికి 50,000 రూపాయలు ఇవ్వాలి.
ఇవ్వాలి.
ఎకరానికి 50,000 రూపాయలు జిందాబాద్, జిందాబాద్.
ఇవ్వాలి. సిపిఎం జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
సిపిఎం జిందాబాద్.
ఈరోజు జనగామ జిల్లాలో ఎక్కడ చూసినా రైతులు ఎండిపోయిన పంటలతో పురుగు మందులు పట్టుకొని ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి నెలకొంది. దీనికి అంతటి కారణం ఈ ప్రభుత్వం ముందు చూపు లేక మన జిల్లాలో మొత్తం 8 రిజర్వాయర్లు ఉన్నాయి. 8 రిజర్వాయర్ల ద్వారా నింపి ఆ నీటి ద్వారా జనగామ జిల్లా మొత్తం చెరువు కుంటలు నింపడం కోసం ప్రయత్నం ముందు చూపు చేయడం పోవడం వల్లనే ఈరోజు వేలాది ఎకరాలు ఎండిపోవడం జరుగుతుంది. భూగర్భ జలాలు అడుగంటి బావులు మొత్తం అడుగంటి పోవడం కాకుండా బోర్లు కూడా కనీసం ఒక బిందె చుక్క నీరు సుత పోయడం లేదు. ఇలాంటి దుస్థితి పరిస్థితిలో మన స్టేషన్ ఘన్పూర్కు మన ముఖ్యమంత్రి గారు రేపు రాబోతున్నారు. మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేయడం ఒకటే, రైతులకు ఎకరానికి 50,000 రూపాయలు నష్టపరిహారం ప్రకటించాలని, వెంటనే దేవాదుల నీటి ద్వారా చెరువు కుంటలు నింపాలని, ఫస్ట్ బహిరంగ సభలో ఈ రైతుల కోసం మాట్లాడాలని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంతటే కాకుండా దశల వారి పోరాటాలు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. మొన్న జిల్లా కలెక్టర్ ఆఫీసు ముందు ఈరోజు అన్ని మండలాల్లో రాస్తారోక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఈ రైతులకు న్యాయం జరిగే వరకు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిరంతర పోరాటాలు కొనసాగిస్తూనే ఉంటాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వానికి, రైతు ప్రభుత్వం చెప్పుకునే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల కోసం ఈ ఎండిపోయిన పంటలకు సంబంధించిన నష్టపరిహారం ఎకరానికి 50,000 ప్రకటించాలి అని, అలాగే చెరువు కుంటలు నింపాలి. ఇది మన స్టేషన్ ఘన్పూర్కు ముఖ్యమంత్రి రాబోతున్నారు, మనం ముందుగానే హెచ్చరిస్తున్నాం. మీరు తప్పకుండా రైతుల పక్షాన రైతు ప్రభుత్వం చెప్పుకునే మాటలు కాదు, చేతలలో చూపించాలి. ప్రతి ఒక్కరు రైతు ప్రభుత్వం చెప్పుకోవడం తప్ప రైతులకు ఒరగబెట్టింది ఏమీ లేదు. మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేయడం సుధా అదే, రైతులకు సంబంధించిన ఈ <clears throat> ఎండిపోయిన పంటలను సమగ్రంగా పూర్తి స్థాయిలో సర్వే చేసి వారికి
ఒక్క నిమిషం ఆగండి సార్. పర్మిషన్ ఉంటుందా సార్కి దీనికి?
మాట్లాడతాను. హలో సార్, నమస్తే సార్.
మేము ఉద్యమాలు చేస్తాం, ఎండిపోయిన పంటల కోసం మాట్లాడతాం.
కాదు కాదు సార్, గుండెవేన రాదు. ఏం లేదు సార్, ఎండిపోయిన పంటకు సంబంధించి రాస్తారోకో కార్యక్రమం.